Nandyal జిల్లాలో నిన్న సలీం నగర్, దేవనగర్ పోయే రహదారిలో ఒక బ్రిడ్జి కట్టినారు. కట్టి కూడా సంవత్సరం కావస్తుంది. ఆ బ్రిడ్జి నిన్న జేసీబీతో కాలువ సైడ్ వాల్ తీయాలని, ఆ సైడ్ వాల్ తోవేటప్పుడు ఆ జేసీబీ వల్ల పడిందో లేకుంటే అది కట్టడమే సక్రమంగా కట్టడంతో వాళ్ళకైతే కాంట్రాక్టర్ అయితే తెలుసు అది. కానీ ఇది కూలపడడం మటుకు వాస్తవం క్లియర్ కట్ కానొస్తుంది, వాస్తవంగా ఇది పడింది. కానీ దేవుడి దయ వల్ల వర్కర్ పని చేసే వాళ్ళు ఉన్నారు. కరెక్ట్ ఆ టైంకి దేవుడి దయ వల్ల వాళ్ళు భోజనాలు దిగి ఉన్నారు వాళ్ళు. లేకుంటే ఏదో ఒకటి ఘోరంగా, అతి ఘోరంగా జరిగి ఉండేది. కానీ ఇప్పటికైనా మించిపోలేదు. దయచేసి మీరు ఇంకోటి సైడ్ వాల్ ఆవల్లోకి ఉంది, దేవనగర్ పోయే దారిలో లెఫ్ట్ పక్కకు ఉంది. దాన్ని కూడా ఆలోచన చేసేదానికి ఎంత మటుకు లోపలికి పోయింది, ఇది ఏం కథ అనేది చూసేదానికి, అబ్జర్వ్ చేసేదానికి మళ్ళా చేస్తే బాగుంటుంది. మేము Social Democratic Party of India, SDPI పార్టీని డిమాండ్ చేస్తున్నాము. దయచేసి మీరు ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా మీరు ఏదైనా కానీ మీరు దీనికి పని మళ్ళీ తొందరగా స్పీడ్ చేసి మళ్ళీ దానికి చేయాలని మేము కోరుతున్నాము. జై SDPI.